Okay okay okay.
on చేశారా? దేవునామానికి మహిమ కలుగును గాక. ప్రస్తుతం మేము పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉన్నాము. కులగణాంకంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఏ కులమైనా కూడా మతం అనే దగ్గర మేము యేసు ప్రభు నమ్ముకుంటున్నామని యేసు ప్రభు దగ్గర నమ్ముకున్నందుకు మతం దగ్గర క్రిస్టియన్ అని పెట్టుకుంటుందంటే వాలంటరీ కానీ, విఆర్ఓ కానీ, ఎంఆర్ఓ కానీ, పంచాయతీ లెవెల్లో కానీ, లేకపోతే మండల లెవెల్లో కానీ మాకు మతం దగ్గర ఆప్షను హిందూ అని రాసి వెళ్ళిపోతున్నారు. దాని కొరకు కంప్లైంట్ ఇవ్వడానికి కలెక్టర్ గారి దగ్గరికి వస్తే కలెక్టర్ గారు కూడా ఏం చెప్తున్నారంటే, ఒకవేళ మీరు ముందు ఎస్సీ అయి ఉంటే కనుక దాని ప్రకారమే అది జరుగుతుంది, అంటే క్రిస్టియన్ అనే రాయరు, హిందూ అనే రాస్తారు, అట్లాంటి ఇన్స్ట్రక్షనే మాకు వచ్చినాయి అని చెప్తున్నారు కలెక్టర్ గారు. మరి అటువంటిటప్పుడు ఎందుకు కులగణంకన పెట్టారు, దాంట్లో మతం అనే ఆప్షన్ ఎందుకు పెట్టారని మేము అడిగితే ఇది దేని కొరకు పెట్టారని చెప్తున్నారు మీరు అడుగుతున్నప్పుడు?
ఫైనాన్షియల్ ఎకనామికల్ సర్వే అంటున్నారు.
ఈయన బాధితుడు. మీ ప్రాబ్లం చెప్పండి, మీ పేరు, మీ ఊరు.
నా పేరు పి రాజేష్ అండి, మాది అనాకుడేరు గ్రామం. అయితే మా ఇంటికి సర్వేకి వచ్చినప్పుడు సో వాలంటీర్ మరియు సచివాలయ సిబ్బంది సర్వేకి వచ్చారండి వారం రోజుల క్రితం. మా అమ్మగారు ఎదురుంటారు, అక్కడి నుంచి మా దగ్గరకు వచ్చారు. నేను అక్కడ వాళ్ళని వివరాలు అడుగుతున్నాను. అడుగుతుండగానే ఏం చేశారంటే ఆ వివరాలన్నీ చెప్తున్నా. మా అమ్మ మతం అనే కాలం దగ్గర మా క్రైస్తవులను కావాలన్నప్పుడు హిందూ అని పెట్టేసి చేసేసాను, అయిపోయింది అని చెప్పారండి ఆ సిస్టర్ గారు. అలా కాదు, అలా కుదరదు, మేము ఇందులోంచి క్రైస్తవులుగా మేము కావాలని మేము అడుగుతున్నామమ్మా, మరి అలా చేయకూడదు అంటే అయితే ఆపుతానన్నారండి. ప్రస్తుతానికి ఆ ఇబ్బంది గురించి నేను కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. నాకు ఇప్పుడు అయితే మరి ఒకసారి ఫోన్ చేసి రిక్వెస్ట్ కూడా చేశాను. ఏమంటున్నారంటే బీసీసీ సర్టిఫికేట్ కానీ సెల్ఫ్ డిక్లరేషన్ కానీ తెచ్చుకోమంటున్నారండి. నా పరిస్థితి అయితే ఇది.
ఇదే అండి పరిస్థితి. అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ని బట్టి ఆల్రెడీ క్యాస్ట్ సర్టిఫికేట్ని బట్టి మతం ఆల్రెడీ అయితే కనుక మరలా కులగణాంకనం చేయడం ఎందుకు అని మేడం గారిని అడిగితే ఆమె వేరే రీజన్ చెప్తున్నారు తప్ప, దానికి సంబంధించిన జీవో ఇస్తాను కావాలంటే మీరు చదువుకోండి అంటున్నారు తప్ప, నేను మాట్లాడతాను మండలాధికారులతోటి లేకపోతే కనుక కింద ఉన్న స్థాయి అధికారులతోటి మాట్లాడి మీకు మీ దగ్గర వాలంటీర్ వచ్చినప్పుడు స్వేచ్ఛగా మీ మతాన్ని మీరు కాలం దగ్గర క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ అని పెట్టుకోండి, ఆ విధంగా నేను మాట్లాడతానని మాత్రం ఆమె ఏ విధమైనటువంటి పూచి ఇవ్వకుండా ఈ విధంగా మాట్లాడటం జరిగింది మేడం గారు. ఇందు విషయమే సిజేఎస్ నుంచి సిజేసి నేషనల్ జాతీయ అధ్యక్షులు జాషువా డానియల్ గారు పంపించడం జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో వాలంటీర్ల ద్వారా లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్లు, సచివాలయం డిపార్ట్మెంట్ల ద్వారా జరుగుతున్న క్రిస్టియన్కి జరుగుతున్న అన్యాయాన్ని మేము వినతి పత్రం ఇవ్వడానికి ఈరోజు వచ్చున్నాము. మేడం గారు కూడా సానుకూలంగా స్పందించలేదు. తదుపరి ప్రణాళిక కోసం మేము తర్వాత మీకు తెలియజేస్తాము. Thank you.
Praise the Lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దైవజనులకు, పెద్దలకు, నాతోటి సాటి సేవకులందరికీ వందనాలు. ఇప్పుడు సిజేఏసి తరఫున క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ Kadapa జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఉండటం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ మనకిప్పుడు వచ్చినటువంటి ఈ సర్వే
నెక్స్ట్ మొన్న కుల గణన కదా చేపట్టింది.
అవును సార్, కుల గణన.
ప్రభు పేరట అందరికీ నా వందనాలు తెలియపరచుకుంటున్నాను. మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం. మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. నా పేరు గంటా కుమారి, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నుండి సిజేఎస్సి ఉమెన్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను నేను. మరి ఈ దినాన నేను తెలియజేసే విషయం ఏంటంటే, మరి కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మరి మేము స్పందన పెట్టడం జరిగింది. ఎందుకు అనంటే, మరి ఈరోజు జరుగుతున్నటువంటి వారం రోజులుగా జరుగుతున్నటువంటి కులగణన సర్వే జాప్యం జరుగుతూ ఉంది. కొంత తప్పు త్రోవ పడుతూ ఉంది. ఎందుకంటే వాలంటీర్స్ అందరూ కూడా ఇంటింటికి వచ్చి సర్వే చేసి ఆ యొక్క 9వ కాలంలో ఉన్నటువంటి మతము అనేటటువంటి ఉన్న చోట మరి ప్రతి ఇంటి వారిని మీ మతం ఏంటి అని అడిగి, ఒకవేళ ప్రజెంట్ క్రైస్తవులుగా ఉన్నటువంటి వారిని క్రైస్తవులుగానే పరిగణలోనికి తీసుకోవాలి. కానీ అలాగున చేయకుండా వాళ్ళు ఫోన్ చేసి ఓటీపీ వస్తుంది చెప్పండి అని చెప్పి ఎంత మాత్రము మీ మతం ఏంటి అని అడగకుండా మరి ఇంతకుముందు ఏదైతే హిందువుగా ఉన్నటువంటి దానిని అలాగే ఉంచి దానిని ఓటీపీ తీసుకుని సబ్మిట్ చేస్తూ ఉన్నారు. దయచేసి ఈ విషయాన్ని సిజేఎస్సి తరపున మేము ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇప్పుడు అనేక కుటుంబాల్లో మరి క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు, మందిరానికి వెళ్తున్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. మరి ఈ దినాన మాకు వచ్చిన అవకాశాన్ని మేము ఉపయోగించుకోవాలని మేము చూస్తూ ఉంటే ఆ అవకాశాన్ని మేము ఉపయోగించుకోకుండా మరి వాలంటీర్స్ ఏం చేస్తూ ఉన్నారంటే వరిష్టానుసారంగా మరి సచివాలయ సిబ్బంది వాలంటీర్స్ కలిపి వరిష్టానుసారంగా హిందూ అనేటటువంటి పదాన్ని ఇంతకుముందు అయితే ఏదైతే ఉందో దానినే ఉంచి దాన్ని సబ్మిట్ చేస్తూ ఉన్నారు. మరి దయచేసి ఈ విషయమై ప్రభుత్వం వారు స్పందించి మరి క్రైస్తవులుగా ఉన్నటువంటి మా అందరికీ న్యాయం చేయాలని నేను ప్రభుత్వం తరపున ప్రతి ఒక్కరిని కూడా నేను బ్రతిమాలుకుంటూ ఉన్నాను. ఈ విషయాన్ని గమనించి త్వరగా మరి ఆ యొక్క 9వ కాలంలో ఉన్నటువంటి ఆ యొక్క మతంలో మరి ఒకవేళ క్రైస్తవులుగా ఉంటే వారిని క్రైస్తవులుగానే పరిగణలోనికి తీసుకోవాలని నేను మనవి చేసి ఉన్నాను. Thank you.